மாட்டமா <laughs> आलले रिपोर्ट गर्नुहुन्छ रन्जी रन्जी भेटि त आउँछ नि त हो नि बन्ची गइला ओला ओला अल्ला अल्ला के कस्तो भड्ला सर सर विजिट Ба яникра. Ба яникра. А. Ба яг хиравныг пүдээ. Thank you sir. కూడా కొంతమంది ఫోన్ పోయిందివర్ చేసి అని చెప్పి చాలా కాలర్స్ జరిగింది ఆ సందర్భంగా టెక్నికల్ ఎయిత్ ఫేజ్ లో టోటల్ సిక్స్ హండ్రెడ్ టెన్ మొబైల్ ఫోన్స్ ఏదైతే మన పబ్లిక్ ఏదైనా డ్రాప్లో విడికి పెట్టి వదిలేయడం కానీ రికవర్ చేసే లో చుట్టుపక్కల జిల్లాలు కాకుండా తమిళనాడు కర్ణాటక బీహార్ యూపీ మహారాష్ట్ర వేరే जाकली सह morally प्रम्य सो अलान chamado मेट नस जाई आ little खो त्रيक्छै स्यामी कार सše इन थाई ये कर दिदा प्रम అమ్మయ్య జిల్లా పోలీసు వారు సెల్ సెల్ఫోన్ రికవరీ సంబంధించి లాస్ట్ మొబైల్స్ అన్ని కూడా ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి టెక్నికల్ అసిస్ట్ టీమ్ అని దీనికి పేరు పెట్టి లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి కూడా ఎక్స్టెన్సివ్గా లాస్ట్ మొబైల్ ఫోన్స్ రికవరీ సంబంధించి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు ఇది ఎయిత్ ఫేజ్ ఎయిత్ ఫేజ్లో టోటల్ సిక్స్ హండ్రెడ్ అండ్ టెన్ మొబైల్స్ రికార్డ్ చేయడం జరిగింది ఈ మొబైల్ ఫోన్స్తో పాటు ఒక ట్యాబ్ అండ్ ల్యాప్టాప్ కూడా రికార్డ్ చేయడం జరిగింది వీటన్నిటి విలువ కలిపి కోటి యాభై లక్షలు ఉంటుందండి అండ్ ఓవరాల్ లాస్ట్ టూ టు త్రీ ఇయర్స్లో పెట్టిన ఎఫర్ట్స్ ప్రకారం మనకి టూ థౌసండ్ అండ్ టూ హండ్రెడ్ అండ్ థర్టీ సెవెన్ మొబైల్ ఫోన్స్ రికార్డ్ చేయడం జరిగింది అండ్ ఎఫర్ట్స్ కూడా ఫర్దర్ కంటిన్యూ చేస్తాం అండ్ ప్రజలకి నా తరఫున విజ్ఞప్తి అండి ఎప్పుడైనా సరే మొబైల్ ఫోన్ పోయిన వెంటనే ఇమీడియట్గా అక్కడున్న లోకల్ స్టేషన్కి కానీ లేదంటే ఎస్పీ ఆఫీస్కి వచ్చి మన మొబైల్ ఫోన్ రికవరీ టీం ఉన్నది టీఏసీ ఆ టీఏసీలో ఇద్దరు ఇన్స్పెక్టర్ వాళ్ళు ఇన్స్పెక్టర్ ఆరే ఉన్నారు వాళ్ళకి ఇమీడియట్గా కంప్లైంట్ అండ్ డీటెయిల్స్ వచ్చిన వెంటనే వాళ్ళ ఫోన్ నంబర్ అండ్ ఎక్కడెక్కడ పోయింది అండ్ వాళ్ళ ఐఎంఏ డీటెయిల్స్ సిమ్ కార్డ్ డీటెయిల్స్ వాళ్ళ పర్సనెటేజ్ ఇస్తే సిఐఆర్ పోర్టల్లో మొబైల్ ఫోన్ లెఫ్ట్ ఆర్ లాస్ట్ సిమ్ కూడా డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు రిజిస్టర్ చేస్తారు ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ తనను తీసి సిమ్ కార్డ్ ఇన్సర్ట్ చేసినా సిమ్ ట్యాం ఐఎంఏ నెంబర్ ట్యాంపర్ చేసినా ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనకి షేర్ అవుతాయి వెంటనే వాళ్ళని పట్టుకొని మొబైల్ ఫోన్ అనేది చేయడం జరుగుతుంది అండ్ ఇదే సందర్భంగా టీమ్ ని అందరినీ కూడా మా పోలీస్ శాఖ అందరినీ కూడా ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టి సిక్స్టీన్ మొబైల్స్ ఈ విడతలో రికవర్ చేసేందుకు వాళ్ళని అభినందిస్తున్నాను పక్క జిల్లాలో మన జిల్లానే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా వెళ్ళి వాళ్ళు రికవర్ చేయడం జరిగిందండి లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ పెట్టారు యూపీ బీహార్ కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు అన్ని జిల్లా అన్ని జిల్లాలు అన్ని రాష్ట్రాలు కూడా పోయి రికవర్ చేస్తున్నారు అండ్ ప్రజల దగ్గర నుండి ఈవెన్ సింగిల్ రూపీ డిమాండ్ చేయకుండా ఇన్ని ఎఫర్ట్స్ వాలంటరీగా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఓన్ మనీ పెట్టుకొని మేము ఎక్కువ చేయడం జరుగుతుంది ఓన్లీ థింగ్ ఈస్ వాళ్ళు దీని గురించి ఇంకా అవేర్నెస్ స్ప్రెడ్ చేసి ఎవరైనా లాస్ట్ మొబైల్స్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా పోలీస్ శాఖ వారికి వచ్చి ఇన్ఫర్మేషన్ చేస్తున్నాం కోరుతున్నాం అండ్ ఇదే సందర్భంగా సైబర్ క్రైమ్ పరంగా ఎవరైనా సరే డిజిటల్ అరెస్ట్ కానీ లేదంటే ఓటీపీ ఫ్రాడ్స్ మనీ రిలేటెడ్ ఏదైనా ట్రాన్స్ఫర్ అయ్యింది ఏపీకే ఫ్రాడ్స్ క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్స్ ఏదైనా అయితే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో పోర్టల్కి కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అదర్వైజ్ మా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే దాన్ని మేము టేకప్ చేసి మనీ ఫ్రీజ్ చేయించి అండ్ అక్యూజ్ని కూడా పట్టుకొని అండ్ వాళ్ళు మనీ రికవర్ చేసే విధంగా మేము కృషి చేస్తామండి థ్యాంక్ యూ సార్ టోటల్ మొబైల్